హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. మనకి మొదటి రోజు ప్రసాదంగా కట్టె పొంగలి పెడుతూ ఉంటాం కదా. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా మనం రైస్ తీసేసుకుని ఒక కప్పు రైస్ వరకు నానబెట్టుకోవాలి, ఒక అరగంట వరకును. ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో పెసరపప్పు తీసేసుకుని స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంటని వేయించుకోవాలి. డ్రై రోస్ట్లో చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్టీగా ఉంటుంది ఇలా వేయించడం వల్ల. చూడండి, ఇలా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని ఇది కూడా ఒక గిన్నెలోకి వేసుకుని పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన వేరే పాత్ర పెట్టేసుకుని మనం ఏ కప్పుతో తీసుకున్నామో రైసు పెసరపప్పు అదే కప్పుతో 6 కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుని కడుగు పెట్టుకున్న బియ్యం అలాగే పెసరపప్పు కూడా ఒకసారి కడిగి తీసుకోవాలి. మనం వేయించేటప్పుడు ఏం కడగలేదు కాబట్టి శుభ్రంగా ఒకసారి కడిగేసి రెండింటిని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కావాలంటే మీరు కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే కనుక 4 విజిల్స్ వేయించుకోవాలి, 5 కప్పులు వాటర్ వేసుకుని. రేషన్ బియ్యం అయితే కనుక ఈ పొంగల్కి బాగుంటుంది. నేను నార్మల్ బియ్యం వేసాను కాబట్టి 6 కప్పులు వేసాను. రేషన్ బియ్యం వేసుకుంటే 5 కప్పులే వేసుకోండి. మనకి చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుంది వాటర్ ఎక్కువ వేయటం వల్ల. ఇలా నిదానంగా ఉడికించుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు అది ఉడికిపోయింది కదా, పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. కొన్ని అల్లం ముక్కలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే కొంత జీడిపప్పు, ఒక స్పూన్ వరకు మిరియాలు కంపల్సరీ వేయాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకుని వేయించుకోవాలి. ఈ కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం కావాలంటే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. మనం మిరియాలు వేసాం కాబట్టి ఘాటు ఎక్కువగానే ఉంటుంది, సరిపోతుంది. ఈ తాలింపు తీసేసుకెళ్ళి ఇప్పుడు మనం ఉడుకుతున్న రైస్లో వేసేసుకోవాలి. ఈ తాలింపు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకోవటమే. మొదటి రోజు నైవేద్యంగా పెట్టడానికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పొంగలి రెడీ అయిపోయింది. మరి తప్పకుండా ట్రై చేసి ఈ దేవి నవరాత్రులు మీరు అమ్మవారికి ఇలా చేసి పెట్టుకోండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.